అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అట్టహాసంగా అజంతా షూ మార్ట్ షోరూం ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. భారతదేశ స్వాతంత్ర పోరాట యోధులు భగత్ సింగ్ మదనపల్లిలో భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. సిపిఐ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు డిమాండ్. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవ లోగో ఆవిష్కరించిన కడప అమీన్ ఫీర్ పీఠాధిపతి.
ఇక డీటెయిల్స్ చూస్తే పట్టణంలోని ఎన్టీఆర్ కూడలినందు నూతనంగా ఏర్పాటు చేసిన అజంతా షూ మార్ట్ షోరూమ్ ను ఆదివారం మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా దుకాణ నిర్వాహకులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అజంతా షూ మార్ట్ నందు అనేక రకాల పాదరక్షకులు, షూస్ అందుబాటులో ఉన్నాయన్నారు. మెట్రో సిటీలో ఉండే తరహాలో ఈ షోరూం ఉందన్నారు. సాధారణ పాదరక్షకులు, కళాశాల, పాఠశాల విద్యార్థులకు మరియు స్పోర్ట్స్ షూ అందుబాటులో ఉన్నాయన్నారు. మహిళలకు ఆకర్షణీయమైన పాదరక్షకులకు ఈ షోరూం ప్రత్యేకమైందన్నారు. పట్టణ ప్రజలు నాణ్యమైన పాదరక్షకులకు అజంతా షూ మార్ట్ ను సందర్శించాలని, వారి వ్యాపారం అద్భుతంగా జరగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, TDP నాయకులు గంగారపు రామ్మూర్తి నాయుడు, నాదెళ్ల శివన్న, బెల్లేరెడ్డి ప్రసాద్, డాన్స్ రెడ్డప్ప మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నగారు రాణిపేటలో మరియు చెన్నైలో ఒక 2000 మంది లెదర్ ఇండస్ట్రీలో లెదర్ షాప్ వెండర్స్తో చాలా పెద్ద ఒక లెదర్ వరల్డ్ క్రియేట్ చేస్తూ 2000 మందికి ఉపాధి కల్పిస్తూ, అదేవిధంగా ఈరోజు మదనపల్లిలో ఒక రీటైల్ షాప్ దాదాపు 11th retail shop open చేసి మదనపల్లి ప్రజలకు తమ సేవలు అందిస్తూ, వాస్తవం చెప్పాలంటే ఇదే రీటైల్ షాప్ ఏవైతే స్లిప్పర్స్ కానీ షూస్ ఉన్నాయో వేరే మోచీలో కానీ మెట్రోలో కానీ వెళ్తే మీకు 6000 అలా ఉన్నాయి, అవే 4000లో ఆ విధంగా ఇస్తున్నారు. ఇవన్నీ ఇంత సర్వీస్ ఓరియంటెడ్ మైండ్తో మదనపల్లిలో షాప్ ఓపెన్ చేయడం, పబ్లిక్కి సేవ చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు రావడం. అదే కాకుండా మేడం గారు ఉమెన్ ఎంటర్ప్రీనర్, దాదాపు ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో, అదేవిధంగా మినిస్టర్ ఆఫ్ కామర్స్ మన పీయూష్ గోయల్ గారితో అందరితో అవార్డు తీసుకున్నారు. వాళ్ళు మదనపల్లిలో ఒక మంచి షాప్ ఏఎస్సి పేరుతో ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం. మదనపల్లి ప్రజలందరూ ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకోవాలని సెలవు.
ముఖ్య అతిథులుగా పాల్గొన్న Tirupati MLA Arani Srinivasulu, railway Koduru MLA Arava Sridhar, జిల్లా అధ్యక్షులు Pasupuleti Hariprasad, incharge Devara Manohar, MLA Arani Srinivasulu comments.
Chandragiri incharge Devara Manohar ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ప్రారంభించడం శుభపరిణామం. రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నాయకులు దేవర మనోహర్ లాంటి నేతకు సహాయ సహకారాలు అందించాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ కామెంట్స్. అధికారం కోసం కాదు, ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారు. ప్రజల తరపున ప్రజా సమస్యల పోరాటానికి నడుం బిగించారు. 2014లో ఒక్కటితో మొదలైన ప్రస్థానం రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి కారణమయ్యారు. చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ కామెంట్స్. చంద్రగిరిలో జనసేన పార్టీ బలోపేతం కోసం కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సమస్యలకు పరిష్కారం చూపాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఇది కూటమి ప్రభుత్వం. అధికారులందరూ కూటమి నేతలను గౌరవిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆ విధి విధానాలకు మనం అనుగుణంగా ముందుకు వెళ్ళాలి. అందరినీ కలుపుకొని వెళ్ళాలి. కుల మతాలు వదిలేసి, కులమత భేదాలు లేకుండా, వర్గ విభేదాలు లేకుండా మూడు పార్టీలను సమన్వయంతో మెలిగి ముందుకు వెళ్ళి అభివృద్ధి పదంలో నడిపించాలి. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు నడవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మొన్న జరిగిన సభ్యత నమోదు కార్యక్రమాల్లో కూడా చంద్రగిరి మండలం అద్భుతంగా చేయించారు. ఇంకా ఎక్కువగా నెక్స్ట్ దీనికి చేయాలనేసి మనస్ఫూర్తిగా చంద్రగిరి మండల నాయకుల్ని కోరుకుంటూ, మనం అభివృద్ధి ధ్యేయంగా, పేదల అభ్యున్నతే ధ్యేయంగా మన నాయకుడు పవన్ కళ్యాణ్.
కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తూ మా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా పార్టీ పెద్దలు, మా అధ్యక్షులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పార్టీని అభివృద్ధి చేస్తూ ఇంకో 100 మంది నాయకులు తీర్చే విధంగా తిరుపతిలో ఆల్రెడీ జనసేన ఉంది, చంద్రగిరిలో కూడా జనసేన పార్టీని విస్తృతం చేస్తూ ప్రజా సేవలో, ఎందుకంటే మనం 10 సంవత్సరాలు ఆ నాయకుడు బాగలేదని కూటమి నాయకుడిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. కాబట్టి ప్రజా సేవ చేస్తూ ప్రజలకు అండదండగా వెన్నుగా ఉండు చంద్రగిరిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజల్ని సమస్యల నుంచి పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్లాలని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు చెప్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం ఒక్కరిది కాదు, కూటమి ప్రభుత్వం జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం.
చంద్రగిరి నియోజకవర్గం నుంచి వచ్చిన జనసేన నాయకులకి, వీర మహిళలకి, మండలాధ్యక్షులకి, చంద్రగిరి ఇన్ఛార్జ్ మనోహర్ గారికి, అలాగే పెద్దలు తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసన్న గారికి, సోదరులు కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ గారికి, అలాగే సోదరుడు రాష్ట్ర కార్యదర్శి నాగేంద్ర గారికి, వీర మహిళలకి, రాష్ట్ర సెక్రటరీ సుభాష్ శర్మ గారికి, అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారి తరఫున పవన్ కళ్యాణ్ గారు.
మదనపల్లి పట్టణంలో స్థానిక ప్రజా సంఘాల కార్యాలయం నందు స్వాతంత్ర సమర యోధుడు కామ్రేడ్ భగత్ సింగ్ 94వ వర్ధంతిని పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా శ్రీనివాసులు, జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి హరినాథ్ శర్మ, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు నరసింహ సర్వేపల్లి మాట్లాడుతూ నేటి విద్యార్థి యువతకు భగత్ సింగ్ పోరాట జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు. అతి చిన్న వయసులో పోరాటాల వైపు ఆకర్షితులై దేశంలో సంపూర్ణ స్వాతంత్రం కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల గుండెల్లో గుణపంగా మారి తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించిన విప్లవ యువ కిషోరం భగత్ సింగ్, రాజ్ గురు సుఖ్దేవ్ అని పేర్కొన్నారు. దేశంలోని ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బ్రతకాలని, లౌకికవాదం పరిరక్షించాలని, దేశానికి సంపూర్ణమైన స్వాతంత్రం తీసుకురావాలని పోరాటాలు చేసిన భగత్ సింగ్ లాంటి పోరాట యోధుల ఆశయాలను నేటి పాలకులు అనుసరించాల్సింది పోయి నీరుగారుస్తున్నారన్నారు. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రజాస్వామ్య స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, రాజ్యాంగ అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. దేశవ్యాప్తంగా లౌకికవాదాన్ని దెబ్బతీసే విధంగా అనేక కార్యకలాపాలు చేయడం ద్వారా స్వాతంత్ర సమరయోధుల పోరాటాన్ని, ఫలితాలను నేటి బీజేపీ పాలకులు సర్వనాశనం చేస్తున్నారన్నారు. బీజేపీ అధికారం చేపట్టిన ఏడాదికే యువతకు 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. అధికారం చేపట్టిన తరువాత ఇచ్చిన హామీలకు భిన్నంగా నేడు ప్రభుత్వ సంస్థలన్నింటినీ అమ్ముతున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి దేశంలోని విద్యార్థి యువత ప్రతి ఒక్కరూ భగత్ సింగ్ లాంటి పోరాట స్ఫూర్తితో పోరాడాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేక విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయని పేర్కొన్నారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల భర్తీ కోసం భగత్ సింగ్ స్ఫూర్తితో పోరాటాలు చేసి సాధించుకోవాలని పిలుపునిచ్చారు. విద్యార్థి యువతను నమ్మించి మోసపూరితమైన ఎన్నికల హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన పార్టీలకు తగిన గుణపాఠం చెప్పడానికి భగత్ సింగ్ లాంటి నాయకుల పోరాట స్ఫూర్తితో విద్యార్థి యువత పోరాటాలకు నడుం బిగించి తద్వారా మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే ఇలాంటి నాయకులకు ఘనమైన నివాళి అర్పించినట్లు అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి ఆఫ్రీద్, జిల్లా కమిటీ సభ్యుడు జయబాబు, అకీఫ్, హనుమంత నాయక్, ప్రసాద్, సిఐటియు నాయకులు నాగరాజు, ఎస్ఎఫ్ఐ నాయకులు, సిఐటియు కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ ఆశయాలను తరిమి కొడదాం మతోన్మాదాన్ని, తరిమి కొడదాం మతోన్మాదాన్ని, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం. భగత్ సింగ్ ఇచ్చిన స్ఫూర్తితో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం. భగత్ సింగ్ స్ఫూర్తితో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం. భగత్ సింగ్ స్ఫూర్తితో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం. మతతత్వానికి కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడదాం. మతతత్వానికి కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడదాం. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. భగత్ సింగ్ స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకుందాం. భగత్ సింగ్ ఇచ్చిన స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకుందాం.
పట్టణంలోని చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థను డాక్టర్ చైతన్య, డాక్టర్ ఐశ్వర్యలు ఆదివారం సందర్శించి పిల్లల యోగక్షేమము తెలుసుకున్నారు. అదేవిధంగా వృద్ధులతో మరియు పిల్లలతో వారి విలువైన సమయాన్ని సంతోషంగా గడిపి పోషక విలువలతో కూడిన అన్న వితరణ చేశారు.
ఇందులో భాగంగా ఐశ్వర్యకి హార్దిక జన్మదిన శుభాకాంక్షలతో పాటు కృతజ్ఞత అభివందనాలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చైతన్య మరియు ఐశ్వర్యలు మాట్లాడుతూ చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ సేవలు సమాజానికి చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయని కొనియాడారు. అలాగే పట్టణంలోని ప్రజలు వారి ఇంటిలోని శుభకార్యాలు, పుట్టినరోజు వేడుకలు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని చిన్నారులతో జరుపుకోవాలని, తద్వారా పిల్లల్ని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం సంస్థ జనరల్ సెక్రటరీ ఏ కవితారాణి జ్ఞాపికతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad bank, cancer రోగులకు ఉచితంగా విగ్గులు, మూగ జీవులకు నీటి ఆహారం సదుపాయం, ఉచిత బాడీ బాక్స్ సేవలు, అనాథ మృతదేహాల అంత్యక్రియలు, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవ లోగోని కలిచెర్ల మౌలాకా పహాడ్ వద్ద కడప అమీన్ ఫెర్ దర్గా పీఠాధిపతి మౌలాకా పహాడ్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు హజరత్ సయ్యద్ షా క్వాజా అరిఫుల్లా హుసేని సాహెబ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు.
తదనంతరం ఆరిఫుల్లా సాహెబ్ ను హెల్పింగ్ మైండ్స్ బృందం దుశ్శాలువ కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు సునీల్, పవన్, కిరణ్, బషీర్, చైతు, సాంబ పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాల నందు విద్యార్థులకు మరియు అధ్యాపకులకు National Programme on Technology Enhanced Learning మరియు Indian Institute of Technology Madras వారు స్వయం అను పేరుతో నిర్వహించిన సర్టిఫికేట్ కోర్స్ ఆన్లైన్ పరీక్షను కళాశాల నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
ఈ పరీక్షలు శుక్రవారం నుంచి ఆదివారం వరకు కళాశాల ప్రాంగణంలో నిర్వహించారని, ఈ ఆన్లైన్ పరీక్షకు 3812 మంది నమోదు చేసుకోగా 3734 మంది 3 రోజుల పాటు హాజరు అయినట్లు ఆయన అన్నారు. వివిధ సబ్జెక్ట్స్ లో ఆన్లైన్ పరీక్షలను NPTEL వారు సంవత్సరానికి 2 సార్లు నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులు అయిన విద్యార్థులకు మరియు అధ్యాపకులకు ఆన్లైన్ సర్టిఫికేట్ ను NPTEL వారు అందజేస్తారని, ప్రతి ఏటా తమ విద్యార్థులు మరియు అధ్యాపకులు ఈ పరీక్షలు రాస్తారని ఆయన అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.